MTV Telugu digital media. ఏపీలో ప్రస్తుతం పరస్పర ఫిర్యాదులు, కూటమి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎన్నికల సంఘానికి రకరకాల ఫిర్యాదులు. రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఎవరికి వాళ్ళే ఇష్టం వచ్చినట్టు పనిచేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నారని చెప్పి ఓ పక్క ప్రతిపక్షాలు టీడీపీ కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నారు. అదేవిధంగా వైసీపీ కూడా టీడీపీ అధినేతలు మాట్లాడే భాష మీద కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నారు. తాజాగా ప్రస్తుతం ఇప్పుడు డీజీపీ వంతు వచ్చింది. Andhra Pradesh police director general of police Rajendranath Reddy గారిని ఈ కేంద్ర ఎన్నికల సంఘం తక్షణమే ఆయన బాధ్యతల నుండి తప్పుకోవాలని, మరి కొత్తగా కొత్త డీజీపీని వెంటనే నియమించాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులకు సూచించినట్టు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. మరి ఇప్పటికే ఫిర్యాదులు ప్రతిపక్షాలంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఫిర్యాదుల్ని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. రకరకాలు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ అంతా నిర్వీర్యం అయిపోయింది, ఎక్కడ కూడా పోలీసులు ఎక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకే మద్దతు పలుకుతున్నారని, ప్రతిపక్షాలను అణగదొక్కుతున్నారని చెప్పి టీడీపీ ఇప్పటికే రకరకాల ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ డీజీపీ రాజేంద్ర రెడ్డి గారిని డీజీపీ బాధ్యతల నుండి తప్పించింది. వెంటనే కొత్త డీజీపీని, అంటే 3 పేర్లతో కొత్త డీజీపీ 3 పేర్లు ప్రతిపాదించి 3 పేర్ల సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని డీజీపీగా నియమించాలని ఎన్నికల సంఘం నియమించిన నేపథ్యంలో ప్రస్తుతం ప్రతిపక్షాలు అనుకున్నట్టుగానే టార్గెటెడ్గా డీజీపీ తర్వాత ఆంధ్రప్రదేశ్ సిఎస్ జవహర్ రెడ్డి గారు. ఇప్పుడు ఇద్దరులో చాలా కీలకమైన వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎన్నికల సంఘం ఆధీనంలో ప్రభుత్వ పాలన కొనసాగుతుంది. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ఎన్నికలు కూడా అమల్లో ఉంది. రాజకీయ పరంగా వైఎస్ఆర్సీపీ ఎలాంటి జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఉన్నతాధికారులు ఒకరు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు, పోలీస్ పరంగా డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు. మరి రెండు కీలకమైన పోస్టుల్లో ఇప్పుడు డీజీపీ గారిని తక్షణమే బదిలీ చేసి ఎన్నికలకు సంబంధించిన విధుల్లో ఎక్కడ కూడా బాధ్యతలో రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉండకూడదని ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. మరి ఇప్పుడు ప్రతిపక్షాలకి మిగిలిన టార్గెట్ ఒకటి డీజీపీతో ఆ బాధ్యతను తప్పించడంలో సక్సెస్ అని చెప్పి అనుకోవాలా, రెండోది సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు పెన్షన్స్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.